Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
రాష్ట్రంలో పరిశ్రమలు లేక ఉపాధి అవకాశాలు లేకపోవడంతో నియోజకవర్గం నుంచి ఎక్కువ మంది వడ్డెర్లు ఇతర ప్రాంతాలకి వలసలు పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్యనారాయణ అన్నారు. దామచర్ల సత్య అన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో శుక్రవారం శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో జరిగిన వడ్డెర సోదరుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ఆయన ఎన్డీఏ కూటమి అభ్యర్థి స్వామి, వడ్డెర సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు వడ్డే వెంకట్, వడ్డెర్ల సంఘం రాష్ట్ర నాయకులు వల్లపు రాఘవులుగా కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన వెంట టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత బడుగు బలహీన వర్గాల ప్రజలకి తీవ్రమైన అన్యాయం జరిగిందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య అన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని జాతీయ రహదారి పక్కన ఉన్న శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో శుక్రవారం ఏర్పాటు చేసిన వడ్డెర్ల ఆత్మీయ సమావేశంలో సత్య కొండపి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి స్వామితో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీలకి అండగా నిలవడంలో ఎప్పుడూ ముందుంటుందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక వలసల్ని ఆపే లక్ష్యంగా జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు వడ్డె వెంకట్, మాగుంట కుటుంబ సభ్యులు వివేక్ రెడ్డి, వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు వల్లపు రాఘవులు, యనమల శ్రీను, ఉప్పుటూరి రమణయ్య, కుంచాల శ్రీను, సాంబయ్య, ఏడుకొండలతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఎన్నో కార్యక్రమాల ద్వారా తెలుగుదేశం పార్టీ ఉద్యమంలో రానున్న రోజుల్లో అండా దండగా ఉంటే ఆర్థికంగా కూడా మీకు ఉంటామని చెప్పింది. అలాగే వడ్డెర కార్పొరేషన్ నిధులు ఇచ్చి మిమ్మల్ని అందరూ ఆధునిక పనిముట్లు, వాటిల్లో ఉండడానికి క్రషర్లు, జేసీబీలు ఇలా ఎన్నో రకాలమైన ఆధునిక పనిముట్లు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇలాంటి కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలు కూడా మేము పరిష్కరిస్తా, స్థానికంగా మీకు రాజకీయంగా అవకాశం ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ చట్టసభలోకి మనకు అవకాశం ఇస్తామని ఎంతో ఆశించాము.
లేదు, చైర్లో కూర్చుంటే కాదు, చైర్లో కూర్చుంటే కాదు.
కానీ ఒకటే చెప్పారు నారా చంద్రబాబు గారు, మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి వల్ల.
చేయలేకపోతున్నాం. మీకు ఖచ్చితంగా ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తాము, మీరు తెలుగుదేశం అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము కూడా ప్రయత్నం చేశాం టికెట్ కోసం, కానీ రాలేదు, బాధపడలేదు. ఎందుకంటే తెలుగుదేశం అధికారంలోకి వస్తే మా జాతి అంతా బాగుపడుతుంది, మా జాతికి మేలు జరిగితే మాకు మేలు జరిగిన విధంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మాకు పదవులు ముఖ్యం కాదు, జాతి ప్రయోజనాలే ముఖ్యమని చెప్పే విధంగా మేము రాష్ట్ర కన్వీనర్గా తెలుగుదేశం పార్టీ ఉద్యమకులను కన్వీనర్గా చేశారు. మేము రాష్ట్రం అంతా తిరిగి ఒకటే చెప్తున్నాం, మనకు పదవుల కంటే జాతి ప్రయోజనాలే ముఖ్యము. ఈ రోజు వైసీపీలో ఉన్న నాయకులు పదవులు తీసుకున్నారు, వాళ్ళ ఇంటికే పరిమితమైన తప్ప ఎమ్మెల్యే కానీ ఏ జిల్లాలోకి వచ్చి వాళ్ళ యొక్క కుటుంబంలో ఉన్న పోరాటం కానీ ఒడ్డెర కులస్తులకి ఏదైనా మేలు జరగడం కానీ ఇంతవరకు జరగలేదు. అలాంటి పదవులు ఉంటే ఎంత, ఉంటే ఎంత, నా జాతి ప్రయోజనం జరిగినప్పుడు పదవుల కంటే ఒడ్డెర జాతికి మేలు జరుగుతుంది రాష్ట్రం అంతా అన్నప్పుడు పదవుల కంటే జాతి ముఖ్యమే కోరుకుంటాం తప్ప పదవులు కాదని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి తెలుగుదేశం పార్టీలో మనం ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలను అన్ని విధాలా ఆదుకుంటారు కాబట్టి రేపు మన అక్కలు అమ్ములు ఇక్కడ ఉన్న ఎంతో మంది మన అక్కలు రేపు ఫ్రీ బస్ వస్తుంది, ఫ్రీగా మన కాలేజీ దగ్గర పోవచ్చు, పనులకు వెళ్ళొచ్చు, మన బిడ్డల దగ్గరికి, అక్కల దగ్గరికి, అమ్మల దగ్గరికి మనం ఫ్రీగా వెళ్ళి బస్సులో మనం ఒకటి చూసుకొని ఆనందంగా రావచ్చు. 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తే. అవన్నీ ఎవరికి మేలు జరుగుతాయంటే మొట్టమొదటిగా మన ఒడ్డలకే మేలు జరుగుతాయి. ఇలాంటి కార్యక్రమాలు మన ఇళ్లలో చదువుకోవడానికి ఇబ్బంది. ఈ రోజు ఒక్కొక్క బిడ్డకు 15,000 ఇచ్చి ఏ చదివిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. అలాగే మన ఆడబిడ్డకు 15,000 నెలగా మీ అకౌంట్ వేస్తారని చెప్తారు.
రెండు వారు చదివించారా? ఈనాడు సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి అనేక మంది రెవెన్యూ సలహాదారులుగా ఆయన చేస్తున్న విధానంలో మన రాష్ట్రంలో జరిగితే ఏ విధంగా మనము నష్టపోయామో మీకు అందరికీ కూడా తెలుసు. అదే మన చంద్రబాబు గారు వస్తే సంపద ఎలా సృష్టించాలి, ఎలా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా పథకాలను అమలు చేయాలి అనే విధానంలో ఒక భవిష్యత్తులో కార్యక్రమం రూపొందించిన నాయకుడు మన చంద్రబాబు గారు. ఆయన ఈ రోజు కోటాను కోట్లు అప్పులు చేశారు. నేను 10,000 ఇచ్చాను, అనేక రకాలుగా నేను పథకాలు ఇస్తున్నాను, నవరత్నాలు ఇచ్చాను. ఈ నవరత్నాలను కూడా నవమోసాలు. ఎందుకంటే మనకి ఈనాడు నిత్యావసరాలు 2014-19 ఎన్నున్నాయి, 2019 మనకి నూనె అయితేమి, కందిపప్పు ఏ విధంగా పెరిగిపోయిందో మీ అందరూ కూడా తెలుసు. మరి విద్యుత్ శక్తి 9% బిల్లు పెంచారు. ఈ విద్యుత్ శక్తి కరెంటు బిల్లు పెంచితే వాళ్ళకి పెన్షన్లు, అమ్మఒడి, మరి ఈ విధంగా ఎంత మోసం చేశాడో ఈ యొక్క సైకిల్ దగ్గర మీ అందరూ కూడా తెలుసు. మరి ఈ మోసాలన్నీ మనం చేసినందుకు ఈ రోజున అతను ఈ రాక్షస పాలనని ఈ రాష్ట్రానికి తరిమి కొట్టాలంటే మనం మీరందరూ కూడా సైకిల్పై మీ ఒక్క ఓటు గుర్తుని ఎవరైతే మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే డాక్టర్ డోలా వీరాంజనేయులు గారికి 2 ఓట్లు వేసి ఆ సైకిల్పై మీరందరూ కూడా అఖండ విజయంతో గెలిపిస్తారని చెప్పని మీరందరూ కూడా.
కంకణం కట్టుకోవాలి. ఈ రాష్ట్రం బాగుండాలంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. అలాగే ఈ రాష్ట్రంలో యువతకి ఉపాధి లేకుండా, అలాగే మన నియోజకవర్గంలో కానీ చూసుకుంటే ఒక్క పరిశ్రమ కూడా తీసుకోవాలని చేతగాని ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఈ రోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ కూడా మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ రోజు బీసీల పైన జరిగిన దాడులు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినట్టు ఎక్కడా జరగల. కాబట్టి మనం ఏదో ఈ ఎన్నికల కోసమో లేకపోతే ఏదో లబ్ధి కోసమో కాదు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఒకసారి ఆలోచన చేయండి. మన పిల్లల భవిష్యత్. ఈ ఒక్క ఓటు స్వామి గారు కూడా మూడోసారి పోటీ చేస్తా ఉన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుటుంబానికి 9వ ఎన్నిక. 9వ ఎన్నిక అంటే వాళ్ళు 40 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన కుటుంబం మాగుంట కుటుంబం. ఇక్కడ మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, మీ కష్టాలు తెలిసిన వ్యక్తి, మీకు ఏదైనా చేయాల్సిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా, ఈ రోజు గ్రామాల్లో మీరు హైదరాబాద్ నుంచి సంక్రాంతి పండగకి మాత్రమే మీరు పండగకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీ గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. సిమెంట్ రోడ్లు కానీ, అలాగే డ్రైన్స్ కానీ, మౌలిక వసతులు అన్నీ కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ప్రతి ఒక్క కులానికి, మతానికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు రూపుదిద్దిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈ రోజు చాలా తక్కువ టైంలో కొండేపి నియోజకవర్గంలో 6,500 సుమారుగా 7,000 ఓట్లు మన వడ్డెర కమ్యూనిటీకి సంబంధించిన ఓట్లు ఉన్నాయి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన దాడులు కానీ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పరిపాలన పైన మీరందరూ ఒక్కసారిగా వచ్చి రేపు మే 13వ తారీఖున ఎమ్మెల్యే అభ్యర్థిగా మన స్వామి గారిని, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన మన వడ్డే రాఘవులు గారికి, అలాగే మా సింగరాయకొండ కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కులం ఏదైనా ఉందంటే అది వడ్డెర కులం. హైదరాబాద్లో ఇక్కడ నుంచి వలస వెళ్ళి ఇక్కడ ఏ పరిశ్రమ లేక ఉపాధి కోసం వెళ్ళి అక్కడ ఈరోజు బాగా ఒక గౌరవంగా మన తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మన కొండేపి, కందుకూరు, ఉదయగిరి నియోజకవర్గాల నుంచి అత్యధికంగా ఇక్కడ నుంచి మైగ్రెంట్స్ మన కమ్యూనిటీలోనే ఉన్నారు. చాలా బాధాకరం. ఏదైనా సొంతూరులో ఉంటాం. ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా మనకి త్రాగునీరు, సాగునీరు ఎటువంటి వసతులు లేవు. రాబోయే రోజుల్లో ఈ కమ్యూనిటీకి ఒక గౌరవం దక్కాలని మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర సాధికారిక కార్పొరేషన్ కూడా రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయబోతున్నారని కూడా హామీ ఇచ్చారు. తప్పకుండా ఈసారి మన కమ్యూనిటీ నుంచి కూడా తప్పకుండా ఎవరో ఒకరు వచ్చే ఎన్నికల్లో శాసన మండలిలో కూడా మనకు ఒక స్థానం కూడా ఉంటుంది. నేను ఇంకోటి అడుగుతా ఉన్నా, రేపు రాబోయే ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర మొత్తం యావత్ భారతదేశం చూస్తుంది ఈ ఎన్నికలు. అటు అభివృద్ధికి వినాశానికి మధ్య జరిగే ఎన్నికలు. ఇప్పుడే మన స్థానిక శాసనసభ్యులు స్వామి గారు వచ్చారు. వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాం.